ప్రత్యేకించి చంద్రబాబు నాయుడు గారు ఆదరణ కార్యక్రమం మహత్తరమైన కార్యక్రమం. ప్రతి కులం వారికి కూడా, కుల వృత్తుల మీద ఆధారపడ్డ వాళ్ళందరికీ కూడా ఆ రోజున ఆయన వారికి కావాల్సిన పరికరాన్ని కూడా ఇచ్చారు. ఉదాహరణ గీత కార్మికులు పాపం పైకి ఎక్కి వాళ్ళు తాడు పెట్టుకుని వాళ్ళకి దానికి కూడా ఎలక్ట్రికల్ ఇది ఎక్కేదానికి ఇచ్చారు. అలాగే మా నాయ బ్రాహ్మణ నాయకుడు ఉన్నాడు ఇక్కడ, పిచ్చేరు గారు. నాయ బ్రాహ్మణులకి ఇస్త్రీ పెట్టు ఇదరక మనం అన్నీ ఇప్పుడు అధునాతనమైన వచ్చినాయి, అవి ఇచ్చారు. పాపం వీళ్ళందరూ ఇప్పుడు దోబీ ఘాట్కి వెళ్ళి, అప్పుడు మన దోబీ ఘాట్ నిర్మాణం చేశారు. ఎందుకంటే కాలువలో బట్టలు ఉతికేవారు కనుక ఆ కాలువ దాకా ఎందుకు వెళ్ళి బట్టలు ఉతకాలని చెప్పి వాషింగ్ మెషిన్ ఇచ్చిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం రజకులకి. ఇట్లా అన్ని కులాల వారికి కూడా మనం మారిన పరిస్థితుల్లో అధునాతనంగా ఇవ్వడానికి ప్రయత్నం చేశాం. వాళ్ళ వృత్తుల్ని మీద వాళ్ళు జీవించడానికి కావాల్సిన అవకాశాలు కల్పించాం. తొంభై శాతం మనం సబ్సిడీతో అన్ని బీసీ వర్గాల వారు వాళ్ళు ఏ ఉపాధి వాళ్ళ వృత్తి ద్వారా పొందుతున్నారో ఆ వృత్తికి కావాల్సిన సహకారాన్ని అందించిన ఏకైక ప్రభుత్వం చంద్రబాబు గారి ప్రభుత్వం. దాన్ని రద్దు చేసిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. అంచేత ఈ విషయాలన్నీ కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఇవాళ ఇందాక చెప్పారు భవిష్యత్తు గ్యారంటీలో ఇవాళ తెలుగుదేశం పార్టీ ఇవాళ బీసీలకి రక్షణ చట్టం తీసుకొస్తా అని చెప్పి ప్రకటించారు. ఇంతవరకు మనకి ఎస్సీ ఎస్టీల మీద వాళ్ళకి కొన్ని రక్షణ చట్టాలు ఉన్నాయి దేశవ్యాప్తంగా. కానీ బీసీలకి ఎందుకు చట్టం పెట్టాల్సి వచ్చింది? ఇప్పుడు నేను చెప్పిన సంఘటనల వల్ల పెట్టాల్సి వచ్చింది. ఈ రకమైన అమానుషమైన చర్యలు బీసీల పట్ల జరుగుతూ ఉంటే బీసీల బీసీలని అవమానించే పరిస్థితులే కాకుండా, వాళ్ళ మీద అత్యాచారం చేసే పరిస్థితులు కాకుండా, వాళ్ళని హత్య చేసే పరిస్థితులు కూడా ఉన్న సందర్భంలో మనం ఒక రక్షణ చట్టం కానీ ఏర్పాటు చేయకపోతే వాళ్ళకి మీద జరిగే దాడులన్నీ కూడా మనం అరికట్టలేమని చెప్పి చెప్పి ఒక సమగ్రమైన రక్షణ చట్టాన్ని తెలుగుదేశం జనసేన ప్రభుత్వం అధికారంలోకి రాగానే తీసుకురావాలని చెప్పిన సంకల్పంతో చంద్రబాబు నాయుడు గారి భవిష్యత్తు గ్యారంటీలో దాన్ని కూడా చేర్చారనే విషయం దయచేసి బీసీ వర్గాల వారు గుర్తించాలని చెప్పి నేను కోరుతున్నాను.